మన తండ్రినైన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు లెంట్లోని ముప్పై రెండు ఉపవాస ప్రార్థన కూడిక కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వివిధ భాగాలు నిర్వర్తించుకుంటూ మరి దేవుని సన్నిధిలో ఆనందించి ఉన్నాం కదా. మరి చివరి భాగము ఆశీర్వాద ప్రార్థన. చివరి భాగము ఆశీర్వాద ప్రార్థన. ఇది ముగింపు ప్రార్థన. ప్రతి ఒక్కరూ కూడా మరి ఆశీర్వాదం తీసుకొని సెలవు పుచ్చుకొని దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆయన నిత్యము కూడా ఆనందించాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఎవరూ కూడా ముగింపు ప్రార్థన ద్వారా ఆశీర్వాదం తీసుకోకుండా మరి విస్మరించకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని ఆశీర్వాదం తీసుకొని మరి ఆ రోజు దేవుడు మీకు ఇచ్చినటువంటి వాక్య ఫలాన్ని పరిపూర్ణంగా అనుభవించగలిగి ఉండాలి. అది మీరు దేవునికి చూపించేటువంటి విధేయత. మరి ఇది ఐదవ భాగము. లెంట్లోని ముప్పై రెండవ ఉపవాస ప్రార్థన కూడిక కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఐదవ భాగము ఆశీర్వాద ప్రార్థన. మరి విత్తబడిన వాక్యము మంచి నేల పడిన విత్తనం వలె నూరంతలుగా ఫలించడం కోసం ప్రార్థన చేసుకుంటూ దేవుని సహాయం తీసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడని దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీ మహాపరిశుద్ధ నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ వాక్యం ద్వారా మా ఆత్మను జీవింపచేస్తూ మరి మా ఆత్మీయ ఎదుగుదలకు కావాల్సినటువంటి పోషణని మాకు దయచేస్తూ, నీ శక్తి చేత నీ బలము చేత మమ్మల్ని నింపి మంచి మేలైన మార్గం మాకు చూపించి, మరి ఏ మార్గంలో మేము నడిస్తే మంచిదో, అది మాకు మేలు చేసే రీతిగా ఉంటుందో ఆ మంచి మార్గాన్ని మాకు చూపిస్తూ మాకు సహాయం చేస్తున్న యేసయ్యా మీకు స్తోత్రం తండ్రి. దేవా, నేడు ఈరోజు మేము విత్తినటువంటి మరి ఈరోజు నేను విత్తినటువంటి వాక్యాన్ని విన్నవారందరి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయమని, ఆ వాక్యానికి తగినటువంటి విధేయత కలిగిన జీవితాలు దయచేయమని, నీ యందు వినయ మనస్సు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి విన్న వాక్యము విడిచిపెట్టి వారముగా కాకుండా ఆ వాక్యాన్ని మా జీవితాలకి సరైన రీతిగా అన్వయించుకుంటూ మరి వెనుదిరిగినటువంటి విశ్వాసంలో అంతకొంతకు అంతకంతకు విజయవంతమైన విశ్వాసంలో మేము ముందుకు కొనసాగుట కొరకు సహాయం దయచేయమని, ధైర్యాన్ని ఇమ్మని, బలాన్ని ఇమ్మని, మరి ధైర్యంతో నీ యందు బలవంతులుగా మేము ముందుకు విజయవంతంగా కొనసాగుట కొరకు మా పనులను సమర్థవంతంగా నీ నామానికి భయంకరంగా ఇతరులకు ఆశీర్వాదకరంగా చేయుట కొరకు కావాల్సిన సహాయము, శక్తి, మరి జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దాని కొరకు మేము చేసిన ప్రయాణాన్నింటినీ కూడా మరి సురక్షితంగా క్షేమంగా ఉండు రీతిన మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండేటువంటి కృప దయచేయండి. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. ఎటువంటి లోపాలు, బలహీనతలు మమ్మల్ని ఏలుబడి చేయకుండా సంపూర్ణ సమర్పణ హృదయాలు కలిగి ఈ లోకంలో ఉన్నంత కాలం నీ కొరకు జీవించుట కొరకు, ఆత్మతో సత్యంతో ఆరాధించుట కొరకు, మరి నీ కాడిని ఎత్తుకొని మోయుట కొరకు మంచి సిద్ధపాటు మాకు దయచేయమని, నీ చేతిలో విలువైన పాత్రగా ఉపయోగపడే ధన్యత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బలా మంచి నమ్మకమైన దాసులా మీ చేత అనిపించుకునేటువంటి మంచి మరి విజయవంతమైన పరిచర్యను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. విజయవంతమైన సేవను దయచేయండి నాయన.
అనేక మంది ఆశీర్వదింపబడి సర్వలోకమంతటా కూడా నీ సువార్త వ్యాప్తి శీఘ్రముగా జరిగి అనేక మంది రక్షణలోకి వచ్చిన రీతిన అనేక మంది ఆత్మీయంగా ఎదిగి ఫలిస్తూ నీ రాకడ సమీపించి ఉండగా నీ కొరకు సిద్ధపడే ధన్యత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దాని కొరకు హృదయాలు తెరవండి. హృదయాల్లో విశ్వాసం లేని వారి జీవితాల్లో విశ్వాసం కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి మాకు వచ్చేటువంటి విశ్వాసం ఏ కుక్కను బట్టో లేకపోతే ఇంక ఏ పెంపుడు జంతువుని బట్టో మాకు రాదు, కానీ నీ పరిశుద్ధాత్మ మూలాన నీ వాక్యం ద్వారా నిన్ను బట్టి ప్రార్థించి మేము విశ్వాసం వృద్ధి చెందించుకోవాల్సిన వారమై ఉండగా అటు రీతిగా నీ నామ మహిమార్థమైన విశ్వాసాన్ని వృద్ధి చెందించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, విశ్వాస సహితమైన ప్రార్థన ఈ రోజు ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేస్తుందని వాక్యము సత్యం ప్రకటించుండగా ఆ సత్యంలో తండ్రి మేము ఆనందించుట కొరకు దేవా మమ్మల్ని దీవించమని, మేము చేసిన ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని, నీ నామాన్ని మహింపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Yes lord. ఆత్మీయంగా అన్ని రీతిలుగా కూడా మేము వర్ధిల్లుట కొరకు కృప దయచేయండి తండ్రి. మేము నిర్వర్తించే పనుల విషయంలో మరి సరైన దృష్టి కలిగి ఏకాగ్రత కలిగి సమర్థవంతంగా పనిచేయుటకు తండ్రి ఇంకా ఇంకా మీ సహాయం దయచేయమని, నీతిగా నిజాయితీగా న్యాయబద్ధంగా పనిచేయుట కొరకు కృప దయచేయమని, యథార్థత కలిగి పనిచేసే ధన్యత దయచేయమని, ఇతరులకు ఆసక్తికరంగా మేలుకరంగా మమ్మల్ని అభివృద్ధి పరచమని, అలాగే మాకున్న ప్రతి ఒక్క అవసరత తీర్చమని, లోటుపాట్లు తీర్చమని, మాకున్న సమస్యలు పరిష్కరించమని, అనారోగ్య సమస్యలు తీసివేయమని, స్వస్థత నిమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇతర పనిపాట్లు కలిగిన వారి జీవితాల్లో తండ్రి వారికి సహాయం దయచేయండి. ఎదురవుతున్న శోధన తప్పించుకొని నామని మహింపరిచే ధన్యత దయచేయండి. శక్తిని బలాన్ని ఇవ్వండి తండ్రి. యేసయ్యా, మరి అటు రీతిగానే కుటుంబాల్లో సమాధానం లేని వారి జీవితాల్లో సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. విడిపోయిన భార్య భర్తని చిత్తమైతే వాళ్ళని తిరిగి ఐక్యపరిచి నామని మహింపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
మరి భార్యాభర్తల మధ్య ఎవరి మధ్య అయితే ప్రేమ లేదో తండ్రి, వారు ప్రేమ కలిగి ఒకరినొకరు ఆదరించుకుంటూ, ప్రేమించుకుంటూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ, ప్రోత్సహించుకుంటూ జీవించేటువంటి, పనిచేసేటువంటి మాదిరికరమైనటువంటి విజయవంతమైన దాంపత్యంగా, వివాహంగా ఉండు రీతిని తండ్రి, మరి వారి వివాహ జీవితాన్ని సరైన రీతిగా సమర్థవంతంగా తీర్చిదిద్దుడు కొను తీర్చిదిద్దుడు కొరకు నీ మీద ఆధారపడి నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ మరి వారి వివాహ జీవితాన్ని అనేక మందికి మాదిరికరంగా చేయుట కొరకు వారు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యేసయ్య, శారీరక మానసిక ఆత్మీయ బలహీనతతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని శారీరక మానసిక ఆత్మీయ బలహీనతను తీసివేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. చదువుల్లో జ్ఞానం అవసరమైన వారికి నీ చిత్త ప్రకారంగా తండ్రి వారికి మంచి భవిష్యత్తునిచ్చుట కొరకు వారికి మంచి జ్ఞానాన్ని ఇచ్చి, అందుకు మించి నీ యందు భయభక్తులు గల జీవితం ఇచ్చి, వివేచన సామర్థ్యం అనుగ్రహించి మరి వారికి ఉజ్వల భవిష్యత్తును దయచేయమని సమస్త విద్యార్థుల్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి. యవన కాలంలో సమయాన్ని వృధా చేసుకుంటూ మరి లోకానందాలకి బానిసలైపోయి యేసయ్యా నీ ఆశీర్వాదాలు కోల్పోతూ మరి జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటూ తప్పిపోయేటువంటి యువతి యువకుల్ని తండ్రి జ్ఞాపకం చేసుకొని ప్రతి విధమైన చెడు వ్యసనాల నుంచి, చెడు అలవాట్ల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. యవన కాలంలో పరిశుద్ధంగా జీవిస్తూ నీ నామానికి తగిన మహిమ చెల్లిస్తూ మరి నీకు తగిన పాత్రగా పనిచేయట కొరకు ఆనందంగా నిర్దోషంగా జీవించే కృప జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. పాపానికి లొంగనటువంటి ధైర్యాన్ని, సమర్పణ హృదయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నిరుద్యోగ యువతను దర్శించి నిరుద్యోగ సమస్యలు పరిష్కరించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మరి ఉద్యోగ ప్రయత్నాల విషయంలో వారికి మేలుకరంగా ఏ ఉద్యోగం అయితే ఉంటుందో మరి కుటుంబానికి ఆసరాగా, ఇతరులకి ఆసక్తికరంగా, దీవెనకరంగా, సమాజానికి శ్రేయస్కరంగా ఉండేటట్టు మంచి ఉద్యోగాల పనుల్లో వారిని ప్రవేశపెట్టమని, దానికోసం చేసే ప్రయత్నాన్ని సఫలీకృతపరచమని, వాటికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందుకు మించి నీ పనికి ప్రతిష్ఠ చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ పనికి ప్రతిష్ఠించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సేవకుల్ని, రాజకీయ నాయకుల్ని జ్ఞాపకం చేసుకొని కుటుంబాన్ని ఆశీర్వదించి వారి పరిపాలన అంతట్లో తండ్రి నీతి న్యాయము సత్యము కలిగి ఎవరికి మేలు నువ్వు అనుగ్రహించి ఉన్నావో వారు మేలు పొందుకున్న రీతిగా తగిన వారు మరి వారు నిర్వర్తించే కార్యక్రమాల ద్వారా సహాయం పొందుట కొరకు ఏర్పరచుకొని నామాన్ని మహింపరచుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారు రాకపోకల సమయంలో కాపుదల, సంరక్షణ, భద్రత దయచేయండి. ఎటువంటి కీడు అపాయం దరిచేరకుండా కాపాడండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ రక్షణ కంచె వేసి కాపాడి వారి యొక్క కుమార్తెలకి కుమారులకి మంచి ఆరోగ్యము, సంపూర్ణ ఆయుష్, మంచి భవిష్యత్తును దయచేయమని, మంచి ఎదుగుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అది చదువైనా, ఉద్యోగమైనా, ఇంకా ఏ ఇతర పనైనా వారికి కావాల్సిన సహాయం దయచేయండి. శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి తండ్రి. నియమాన్ని మహింపరచుకోండి తండ్రి. ఆత్మీయ కుటుంబాలుగా ఫలింపచేయండి, వర్ధిలింపచేయండి తండ్రి. సేవకులు నిర్వర్తించే కార్యక్రమాల విషయంలో కావాల్సిన తోడ్పాటును దయచేయండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆర్థిక లోటు కలిగి తండ్రి మరి ఎవరైతే నిస్సహాయతో జీవిస్తూ ఉన్నారో వారిని చూసి చూడనట్టు వదిలేయకుండా, విడిచిపెట్టకుండా వారికి కావాల్సిన సహాయం అందించమని నామాన్ని మహింపరచుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Yes lord. నిత్యము నీ కృపాక్షేమములు అనుభవించే భాగ్యం దయచేయండి నాయన. ఆత్మీయంగా అన్ని రీతులుగా అంతకంతకు మనం వృద్ధిలోకి తీసుకురమ్మని, ఆత్మ వర్ధిల్లుతున్న రీతి కొద్దీ అన్ని విషయాల్లో కూడా మమ్మల్ని వర్ధిల్లింపచేయమని, మాకు కావాల్సిన వాటన్నింటినీ కూడా సమకూర్చమని, మరి గృహాలు నిర్మించుకున్న వారిని ఆశీర్వదించండి తండ్రి. దాని నిమిత్తం నీకు మానక కృతజ్ఞతలు చెల్లించిన భాగ్యం దయచేయండి. మరి ఇంకా ఎవరైతే మరి గృహాలు నిర్మించుకోవాలని ఆశపడుతూ ఉన్నారో వారి గృహ నిర్మాణాలు కావాల్సినటువంటి సహాయము, కృప, జ్ఞానము అవసరమైనవన్నీ కూడా సమకూర్చి మరి త్వరలో గృహ ప్రవేశాలు చేసుకొని కృతజ్ఞతాస్తుతి కూటమి ఏర్పరచుకొని నామాన్ని మహింపరచుకుంటూ కొరకు కృపా ధన్యతనిమ్మని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యేసయ్యా, మరి ప్రతి కుటుంబంలో కూడా నీ యందు భయభీతులు గల జీవితము, సమాధానము, ఆనందము ఉండుట కొరకు కృప చూపించి ఎటువంటి సాతాను శోధన పడిపోకుండా కాపాడి నీ నామాన్ని మహింపరచుకోమని దీనిమైన మేము ప్రార్థన చేస్తుండగా నమ్ముట నీవనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో నిశ్చయముగా నీ నామ మహిమార్థమై నిశ్చయముగా మా ప్రార్థనకు జవాబులు పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచుడు గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చిన భూమి మీద నెరవేరును గాక. మన దినాహారము నేడు మాకు దయచేయము. బడల అపరాధం చేసి మేము క్షమించిన ప్రకారం అపరాధము క్షమించుము. శోధన తేక దుష్టుని మనం తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నువ్వైనా తండ్రి. ఆమేన్.
ప్రభు యేసు కృప, విధులైన పరిశుద్ధాత్మకు నిత్యము తోడైయుండుగాక. ఆమేన్. Praise the Lord Vijay, may God bless you. మరి హాయ్ చెప్పిన, హలో చెప్పిన వారందరికీ కూడా praise the Lord, may God bless you. మరి తప్పకుండా ఈ ఆత్మీయ సందేశాన్ని, ఈ దైవ కార్యక్రమాన్ని ఇతరులకి షేర్ చేయండి. వాళ్ళ ఆశీర్వాదాలకు కూడా సరైన తోడ్పాటును అందిస్తూ ఉండండి. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number nine zero one four three four zero two nine four. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఫలింపచేయును గాక. ఆమేన్. You can give your lovable offerings to my mobile number nine zero one four three four zero two nine four through PhonePe or Google Pay. మరి దేవుని సేవా పరిచర్య నిమిత్తం ఆర్థిక సహాయం అందించవలసిన వారు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగుకి మరి ఫోన్పే are Google pay చేసి దేవునికి కానుక సమర్పించి విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దేవుడు అట్టి కృప మీ హృదయాలకి, తలంపులకి తన చిత్త ప్రకారంగా దయచేసి మిమ్మల్ని ఆశీర్వదించును గాక, బహుగా ఫలింప చేయను గాక. మీ జీవితాల్లో గొప్ప ఆశ్చర్య కార్యాలు, మేళ్ళు మీరు చూచుదురుగాక. ఆమేన్. Stay tune. Bye.